నమస్కారం. నా పేరు కుప్పిలి వెంకటరాజారావు, ఆముదాల వలస, శ్రీకాకుళం జిల్లా. మహాకవి శ్రీశ్రీ జయంతి సందర్భంగా ఆ మహాకవికి అక్షరం నివాళి. నా కవిత శీర్షిక ఎలుగెత్తే బావుట. నాగలి కొన నరం నరం, నయన జ్వాలిక వేడి స్వరం, విత్తు సైతం మండే భాస్వరం, మొలక కూడా మొలిచే భాస్కరం. చెమట చుక్కకు ఏది విలువ, రైతు బిడ్డకు ఏది రక్షణ? పంట భూమిపై ప్లాట్ల శూలం, విత్తనానికి నకిలీ పురుగు, ఒట్టి మాటక గిట్టుబాటు ధర, కనికట్టు కాదా ఇది మాయపొర. కార్ఖానాలకు కార్పొరేట్ మంట, పరిశ్రమలకు లీకేజీల గంట. అర్ధరాత్రి యంత్రభూతం విషం చిమ్మిన వేళ, అసువు బాసిన సగటు జీవికి పొద్దుదాకా చూడలేని ఉదాసీనం, చిల్లు పడిన సాంకేతికతకు బలైపోయిన కార్మిక ప్రాణం. కర్మాగారమే ఊపిరిగా బతుకు నావలు నడిపిన ఆశలపై ఒక్కసారిగా నీళ్లు జల్లితే ఆ శ్రమ బిందువులకు ఎవరు బంధువు? దశాబ్దాల దుర్నీతి ఫ్యాక్టరీ రేకులకు పట్టిన తుప్పై, యంత్రాల సందుల్లో దూరిన లంచాల ముప్పై, కబంధ హస్తాలకు రంధ్రాలు పడిన పైకప్పై, బడుగు గూటిని కాల్చిన నిప్పైతే ఏది ఆసరా ఆ చెమట చొక్కాకు, ఏది బాసట ఆ ఎండిన డొక్కకు? మూడు చక్రాలు నిరంతరం గిర్రున తిరిగితే కదా అది ఉసురు నిలిపే ఆటో. గతుకు రహదారిపై ఒకంత ఒరిగినా, లైఫ్ బ్యాలెన్స్ తప్పి కసింత జరిగినా అదేటో. ఎండతోనే చెలిమి, వేడి గాలే కలిమి, రాళ్ళు కొట్టే నిప్పుల కొలిమి రోజు కూలి. పెర్ఫ్యూమ్ సీసాకు బేరమాడని విలాసం, కూలీ కిరాయి కోసం కలబడడం కాదా విలాపం? మద్యం సీసాలతో నిండే సొరుగు వెంట బలహీనత పరుగు, స్వార్థశక్తులకు అదే మెరుగు. సగటు జీవి స్వేదానికి కట్టలేరు ఖరీదు, కానీ శ్రమ పునాదులపైనే ప్రగతి మేడలు. అణగారిన గొంతును నులిమితే అణు విస్ఫోటనమే, నైతిక నిరసనలను తొక్కితే భగభగ బావుటాలే. శ్రామికుని చెమట చుక్కే దేశ ప్రగతి విహంగానికి రెక్క. బడుగు బతుకులు మురిసిన నాడే అసలైన May Day. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇందిర, మాది కాకినాడ. నా కవితా శీర్షిక సార్థకత. కులమెందుకు మతమెందుకు మానవత ఒకటి చాలదా? రామ్ రహీం జీసస్ నానకుల బోధనల పరమార్థం నీ గమ్యం కాదా? ఉన్న ఊరిని వదిలి కన్న తల్లిని మరిచి ఆలు బిడ్డలు విడిచి భరతమాతను సంరక్షించే సరిహద్దు సైనికులు దేకులం. కరోనా అయినా క్యాన్సర్ అయినా మంకీ పాక్స్ అయినా చికిత్స చేసే చేతులు దే మతం. ప్రజల రక్షణలో, నేతల భద్రతలో, ట్రాఫిక్ నియంత్రణలో తలమునకలయ్యే కాకీలు దేకులం. నీవు వెళ్ళిపోయిన రేపటి రోజు నీవుండవు, నీ మతం ఉండదు, నీ కులం ఉండదు. నీ మానవతే తరగని యాస్తవుతుంది, నీ వెనకాల మిగిలిపోయే పేరవుతుంది. భారతీయుడిగా గర్విస్తూ మనిషిని ప్రేమించు, మనిషిగా జీవించు, మనిషివై మరణించు. ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహ వేదిక అధ్యక్షులు శ్రీ దాడి చంద్రశేఖరరావు గారికి నా నమస్కారాలు. ధన్యవాదాలు.
శీర్షిక శ్రీ విప్లవ కవి. కుట్టిన గుడ్డనే కుట్టి, కట్టిన బట్టనే కట్టి, కఠోర దీక్షతో చండ ప్రచండ జ్వాలలు గుండెల్ని కాల్చేస్తున్నా లెక్కజేయక పక్కకు నెట్టి తదేక దీక్షతో ఎదురు చూపులతో రెట్టించిన ఆనందంతో నూతన సాంకేతిక పరిజ్ఞానంతో వినూత్న రీతిని సేవలందిస్తూ చెడిన వాహనాలను నడిపిస్తూ సంఘానికి ఇంత సేవ చేస్తే ఏముంది కృతజ్ఞత? అంతా కృతజ్ఞతే. బేరసారాలు, దగా మాటల మూటలు, నాలుగుపై పొగడ్త నాట్యాలు, లేని సంబంధాల కలగలుపులు, చెమట బిందువులకు ఖరీదు కట్టే బడాచోర్లు, చెమట బిందువులకు ఖరీదు కట్టే తుంటర్లు, పాలవెల లాంటి బట్టలు కట్టిన బడాచోర్లు, డబ్బే ఊపిరిగా బతికే పింజారీగాళ్ళు, స్వార్థపూరిత దళారులు. ఓ శ్రీ విప్లవ కవి రా, వచ్చి నీ పచ్చి పచ్చి మాటలతో చెత్త చెత్తను ఖండించి కొత్త మొలకలను మొలకెత్తించు. రా శ్రీ విప్లవ కవి, శ్రీ శ్రీ విప్లవ కవి రా.
నమస్కారం. మహాకవి శ్రీశ్రీ నూట పదమూడవ జయంతి శుభాకాంక్షలతో, సహృదయ నివాళులతో నా కవితా శీర్షిక నేను సైతమన్న విశ్వమానవ శక్తి శ్రీశ్రీ కవిత్వ స్ఫూర్తి.
జోహారు ప్రభవోదయం కవిత్వ అభ్యుదయ సూర్యుడా, జేజేలు ప్రజా చైతన్య పదగామి మహాకవి శ్రీశ్రీ. మానవుడే నా సందేశం, మానవతే నా సంగీతమన్న విప్లవ ఋషి, వ్యక్తికి బహువచనం శక్తిగా నవకవితా దృక్పథం దార్శనిక శ్రీశ్రీ. జోహారు ప్రభవోదయం కవిత్వ అభ్యుదయ సూర్యుడా శ్రీశ్రీ, మహాకవి శ్రీశ్రీ. ప్రవాహ వేగం నవ్యపద కవితా ప్రభంజన ప్రజాకవి ప్రగతిశీలి, వెలుగు నీడల జీవితం కలల విలువల్ని కన్నీటిదారకి బలి చేయొద్దన్న ఓ మహాకవి, ప్రబోధ ఉత్తేజస్వరమై బతుకు భరోసా మహాప్రస్థాన మహాకవి, సమాజ చేతనకై కదిలించి పెను నిద్ర వదిలించిన అభ్యుదయ రవి మహాకవి శ్రీశ్రీ. జోహారు ప్రభవోదయం కవిత్వ అభ్యుదయ సూర్యుడ. సమస్త వృత్తుల సమిష్టి శక్తుల శ్రమ సౌందర్యం సాకార గీతమై సమైక్య జన భావ చైతన్య స్రవంతి అరుణ పతాకమైన మహాకవి శ్రీశ్రీ. జోహారు ప్రభవోదయం కవిత్వ అభ్యుదయ సూర్యుడ. సంజారాగం సింధూరమా, కాళిక నాలిక విప్లవ రక్త చందనమా, వస్తు నవ్యతల నూతన గతివై పాడబోయి భారతీయుడా అన్న పిలుపు శృతిగీతం నీవే మహాకవి శ్రీశ్రీ. మూగ మనసులు మనోభాష్యపు పలుకుతూ తెలుగు వీరలేవరా అంటూ మనుగడ తోడు నీడై ఈ శతాబ్ది నాదన్ని సగర్వంగా ప్రకటించిన ఓ మహాకవి, ఆకలి ఎదల ఆ ఘోషల్ని గర్జించిన సింహమా, సిప్రాలి పద్యాల ఆ పద వ్యంగ్యాల ప్రజాస్వామ్య సామరస్య లక్ష్య శంఖారావం నీవే మహాకవి శ్రీశ్రీ. హృదయంలో నిదురించే చెలి సోషలిజమైతే, కలలో కవ్వించే సఖి కమ్యూనిజం ఆ రెండు కళ్ళై సామ్రాజ్యవాద బూర్జువాల నిరంకుశంపై నిబద్ధత కొడవళ్ళు ఆ శ్రీశ్రీ అక్షరాలే. అందుకే కవిత్రాక్షరాలు శ్రీశ్రీ రెండు శ్రీశ్రీల్ని చుట్టక ప్రారంభం కావు. సామ్రాజ్యవాద ఆ బూర్జువాలపై నిరంకుశ నిబద్ధత అక్షరాల ఆ కొడవళ్ళుగా శ్రీశ్రీ నిలిచి దగాపడిన తమ్ముళ్ళు చెల్లెళ్లను ఏడవకండి అంటూ పదండి ముందుకు పదండి అంటూ నడిపించినటువంటి ఆ మేలుకొల్పు గీతం దేశ చరితల పరపీడన పరాయణత్వం పోరు జరి ఆ జయభేరి అవి శ్రీశ్రీ. అందుకే నేను సైతమన్న విశ్వమానవ శక్తి శ్రీశ్రీ కవితా స్ఫూర్తి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష, అధ్యక్షుడు, సహృదయ.
అందరికీ నమస్కారం. నా పేరు వివివి కామేశ్వరి, వెలగలేరు గ్రామం నుండి. నా కవితా శీర్షిక చరిత్ర చెప్పుకునేలా. మార్పు అనేది ప్రకృతి సహజం. మార్పు అనేది ప్రకృతి సహజం. అది కండ్ల ముందు దర్శనమిచ్చే నిత్య సత్యం. అది కండ్ల ముందు దర్శనమిచ్చే నిత్య సత్యం. విత్తు మొలకెత్తుతోంది, మొక్క మానవుతోంది. ఆకు నేలరాలుతోంది, చెట్టు చిగురిస్తోంది. విత్తు మొలకెత్తుతోంది, మొక్క మానవుతోంది. ఆకు నేలరాలుతోంది, చెట్టు చిగురిస్తోంది. మనిషివైనా మారనని ఎందుకు నీకంత పంతం? మనిషివైనా మారనని ఎందుకు నీకంత పంతం? ఒక్కరి కోసం పది మంది మారటం భావ్యమా? ఒక్కరి కోసం పది మంది మారటం భావ్యమా? కానే కాదు కదా. అలాగని అసాధ్యము కాదు. ఎవరికి వారే చేసుకోవాలి అనుదినం ఆత్మావలోకనం. ఎవరికి వారే చేసుకోవాలి అనుదినం ఆత్మావలోకనం. నేనే మారి చూపుతానని అనుభవించాలి అందులోని ఆనందం. నేనే మారి చూపుతానని అనుభవించాలి అందులోని ఆనందం. సాధించాలి ప్రవర్తనతో ఘన విజయం. సాధించాలి ప్రవర్తనతో ఘన విజయం. మంచి మనసుతో కురిపించాలి ప్రేమాపేక్షల జల్లు. మంచి మనసుతో కురిపించాలి ప్రేమాపేక్షల జల్లు. కరుకురాతి గుండెలైనా కరిగి కలిసిపోయేలా. కరుకురాతి గుండెలైనా కరిగి కలిసిపోయేలా. పరులకై కాదు, నీ కోసం, నీ ఆత్మానందం కోసం. ప్రశాంత చిత్తంతో నీ మనుగడ సాగించటం కోసం. ప్రశాంత చిత్తంతో నీ మనుగడను సాగించటం కోసం. కక్షలు కార్పణ్యాలతో రగలనేలా. కక్షలు కార్పణ్యాలతో రగలనేలా. అందరూ మనవారేగా అనుకుంటే సరిపోలా? అందరూ మనవారేగా అనుకుంటే సరిపోలా? అందుకే మేధను కానుకగా పొందిన ఓ మనిషి, మేధను కానుకగా పొందిన ఓ మనిషి, నువ్వు మారి తీరాలి. నీ దిశను మార్చి దశ తిరిగేలా. నీ దిశను మార్చి దశ తిరిగేలా. మారిన నీ దశను ప్రపంచం గుర్తించేలా. మారిన నీ దశను ప్రపంచం గుర్తించేలా. ఆదర్శమై చరిత్ర గర్వంగా చెప్పుకునేలా. ఆదర్శమై చరిత్ర గర్వంగా చెప్పుకునేలా. ధన్యవాదములు.